అధిష్టాన దేవత అయినటువంటి ఇక్కడ ఆంజనేయ స్వామి, శివుడు, రాముడు వాళ్ళను ప్రతిష్ఠించుకొని వాళ్ళ ఆధ్వర్యంలో మనం ఉన్నాం. వాళ్ళ ప్రదేశంలో వారికి ముందుగా నమస్కారం చేసుకొని, మరి ఇక్కడ పీఠాధిపతి అయినటువంటి దయానంద స్వాముల వారికి, వచ్చిన మీ అందరికీ పేరు పేరున అందరికీ నమస్కారం చేసుకుంటూ, మనం ఎంతో ధన్యాత్ములం, పుణ్యాత్ములం. మనల్ని పిలిపించిన వారు కూడా మహాపుణ్యాత్ములు. ఎందుకనంటే సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ పోతూ ఉన్నటువంటి తరుణంలో ఈ ధర్మం అనేది మరుగున పడిపోతున్నటువంటి ఈ రోజుల్లో మరి వాళ్ళు 4 నెలలుగా దీక్ష తీసుకొని ఒక అయ్యప్ప స్వామి మాల చేస్తారు, 40 రోజులు దీక్ష. శివమాల చేస్తారు, 40 రోజులు దీక్ష. హనుమత్ మాల, దేవీమాల, ఇట్లా ఎవ్వరికి తోచిన విధంగా వాళ్ళు పూజించుకుంటున్నారు భగవంతుణ్ణి, సహజమే. కానీ 4 నెలలు ఈ కార్యక్రమంలో నిమగ్నమై మరి ఉదయము సాయంత్రము ఒక ఆచరణ పాటించి ధర్మానికి కట్టుబడి వాళ్ళు భగవన్నామ స్మరణ చేసి 4వ నెల ఈరోజు లాస్ట్గా అందరినీ మనమందరినీ భక్తులందరినీ పిలిపించి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళకి సహకరించినటువంటి వారందరికీ పాదాభివందనాలు చేస్తూ, మానవ జన్మ రావడమే చాలా అదృష్టం మనకి. 80 పెద్దలు చెప్పిండ్రు ఇప్పుడే, 84 లక్షల జీవరాశులలో ఈ మానవ జన్మ మాత్రమే తెలుసుకోదగిన జన్మ. ఇక తక్కిన జన్మలన్నిటికీ అవకాశం అనేది లేదు. సృష్టి ఎట్లా నడుస్తున్నది, ఈ మనల్ని ఎవరు నడిపిస్తున్నారు, సృష్టి పరిపాలకుడు ఎవరు అనే తెలుసుకునే జ్ఞానం మన ఒక్కరికి మాత్రమే, మన ఒక్క మానవునికి మాత్రమే ఉంది అని తెలుసుకుంటూ, ఒక పోలీస్ అతను డ్రెస్ వేసుకుంటాడు. ఇక్కడ పోలీస్ స్టేషన్లోనే డ్రెస్తో ప్రవర్తిస్తాడు. ఇంటికి వచ్చినాక కూడా పోలీస్ డ్రెస్తో భార్య ముందల పిల్లల ముందల ప్రవర్తిస్తే బాగుంటుందా? అసభ్యకరంగా ఉంటుంది. కానీ భగవంతుడు అనే ఒక మాల మనం ఎప్పుడూ ఉండాల మన శరీరం మీద, మనసులో. భగవంతుడే నడిపిస్తూ ఉన్నాడు ఈ సృష్టిని, మనలను. శివరాములన్న చెప్పిండు, లోపటనే ఉన్నాడు భగవంతుడు, ఎక్కడా పోలేదైనా. శివం లేకపోతే అది శవం. ఎవరన్నా ఉంచుకుంటారా? ఒక రెండు చెప్పుల జత అమ్మ కప్పు దిగిపోయింది కొంచెం ఇక్కడ పెట్టుకుంటా బిడ్డ అంటే ఆ మెట్ల కింద పెట్ట అంటారు. కానీ ఈ శరీరంలోనికి వెళ్ళి జీవుడు పోయిండంటే ఏమిటికన్నా పనికొస్తుందా? అందుకనే ఈ జీవాత్మ ఉండంగానే ఈ సత్కార్యాలు చేస్తున్న వాళ్ళకి సహకరించి ఇందులో పాల్గొనడం మన అదృష్టంగా భావిద్దాం. ఇంకొక విషయం చెప్పుకోవాలి. గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
ఒక బ్రాహ్మణులు చదవాలి వేదం, బ్రాహ్మణులు చదవాలా భగవద్గీత, బ్రాహ్మణులు చదవాలా సంస్కృతం అనే ఆచరణ ఉండే. 3500 సంవత్సరాల క్రితం కృష్ణ భగవానుడు గీతను బోధించిపోతే మధ్యలో మరుగున పడబెట్టిండ్రు కొంతమంది. కానీ దానిని మన సద్గురు మలయాళ స్వాముల వారు కేరళ నుండి కాలినడకన వచ్చి ఆంధ్రలో పర్యటించి పాదయాత్రతో సకల దేవతలు ప్రపంచాన్నంతా చుట్టుముట్టి మరి వారు తిరుపతి గోగర్భంలో 12 సంవత్సరాలు కఠోర తపస్సు చేసి తను జ్ఞానాన్ని పొంది ఈ భగవద్గీతను అందరూ చదవచ్చు, బ్రాహ్మణులే కాదు అందరికీ అర్హత ఉంది అని చెప్పిన వాడు సద్గురు మలయాళ స్వామి అని మనం ఘంటాపదంగా చెప్పుకోవాలి ఈ సభలో. ఎందుకు అని అంటే సంస్కృతం ఎవరికి తెలియదు. భగవద్గీతను స్త్రీలు చదవకూడదు, పురుషులు మాత్రమే చదవాలి అనే నియమం ఉండే. వారు వచ్చినాక అందరికీ అర్హత ఉంది భగవద్గీత చదవడానికి అని చెప్పిన మహానుభావుడు సద్గురు మలయాళ స్వాముల వారు. మరి ధర్మో రక్షతి రక్షిత అని గంట కొట్టి చెప్పినవాడు సద్గురు మలయాళ స్వాముల వారు. సోమరులకెచ్చటనూ మోక్షం లేదు అని చెప్పినవాడు సద్గురు మలయాళ స్వాముల వారు. సోమరిగా ఉండి ఈ బతుకు తెరువునంతా ఈ కాలాన్ని అంతా వృధా చేసి మనం వెళ్ళిపోతే మనకు సార్థకం లేదు. ఉండంగానే తనువులో జీవి ఉండంగానే, మన శరీరంలో పటుత్వం ఉండంగానే ఆ మహానుభావుడు మురళీగానం ఆనాడు గోపికలు విన్నారు. గీతాగానాన్ని ఇక్కడ విడిచిపెట్టిండు మన కొరకు. గీతాగానాన్ని చేస్తున్నాం ఇంతమందిమి. 4 నెలలు వారు భగవద్గీత చదువుకుంటూ విష్ణు సహస్రనామ పారాయణం చేసుకుంటూ సన్నీళ్ళతో స్నానం చేసుకుంటూ నేల మీద పడుకుంటూ ఏకభుక్తం ఒక్క పూట భోంచేస్తూ కష్టాన్ని కోర్చి ధర్మానికి అనుగుణంగా నడుచుకున్నటువంటి ఆ మహానుభావుల పాదాభివందనములకు నమస్కారం చేస్తూ ఉన్నాను. మరి ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని మనము కాపాడుకుంటేనే ఆ ధర్మము మనలను కాపాడుతుంది అని చెప్పి శాస్త్రమే చెప్పింది. సద్గురు వారు ఆ బాటలోనే నడుస్తున్నారు. సద్గురు మలయాళ స్వామి వారి బాటలోనే. వారి ముందు మనం పిల్ల బచ్చగాలం పోతూ ఉన్నాం. పోతూ పోతూ మనం ఒకటి తెలుసుకోవాలి, ఉన్నాడు భగవంతుడు అని గట్టిగా నమ్మాలి. 4 నెలలు వాళ్ళు దీక్ష చేసుకుంటూ ఒక ఆయన అనుకున్నాడంట, స్వామి నా పైరు పంటలు బాగుండాలా, 4 నెలల టైం చేస్తున్నా నేను, పోయి చూస్తే మరి చేను ఏమంతా బాగలేదు అని చెప్పి ఆయన ఒక ఆయన అనుకున్నాడంట. ఇంకొక ఆయన ఒక రకంగా, ఇంకొక ఆయన ఒక రకంగా ఇట్లా అనుకుంటూ పోయి ఇవాళ ఏం చేశారంట, ఏది చేసినా ఈ ఎన్నో ఫోటోలు పెట్టుకున్నాడు అక్కడ, కృష్ణుంది, విశ్వరూపాంది, ఆంజనేయ స్వామిది, ఇట్లా ఫోటోలు పెట్టుకొని ఎవరు నాకు సహాయం చేయకపోయిరి అని చెప్పి అని అనుకున్న సందర్భం ఉండొచ్చు. ఇవాళ ఏం చేశారు, నమ్మకంగా యజ్ఞం చేసింది.
3 రోజుల సంధి యజ్ఞం చేసి అలా పూర్ణాహుతి చేస్తుంటే ఒక ఆయన ఆ పూర్ణాహుతి వాసన వీరుస్తున్నంట. మల్లారెడ్డి గమనించిండు, అయ్యో ఇన్ని 4 నెలల సంధి నేను పూజ చేస్తే మా దిక్కు చూడలేదు, ఇలా వాసన వీరుస్తున్నా అని చెప్పి ఆయన కండ్లకు బట్టలు కట్టిండంట. బట్టలు కడితే అప్పుడు ఆయన కనపడ్డాడంట. స్వామి, ఇన్ని 4 నెలల సంధి నేను పూజ చేస్తే నాకు దర్శనం ఇవ్వలేదు, ఇలా నీ కంటికి బట్టలు కడితే అంటే ఇన్ని రోజులు నన్ను నమ్మలేదురా నువ్వు, ఈరోజు నేను ఉన్నాను అని నమ్మి నా కళ్ళకు గంతలు కట్టినావు కాబట్టి నీకు కనబడుతున్నా. అట్లా భగవంతుని నమ్మకంతో మనలోన ఉన్నాడు, మనకు బాట చూపుతున్నాడు, మనకు తిండి పెడుతున్నాడు. ప్రహ్లాదుడు అన్నాడు చూడండి, ఆ పద్యాలు చదవనికే టైం లేదు కానీ నీళ్లు తాగుకుంటా ఎవరిచ్చిండ్రు ఈ నీళ్లను? ప్రాణాన్ని నిలబెట్టు, నోట్ల మీదకెళ్ళి పోస్తే కింద ప్రాణాన్ని నిలబెడుతున్నాయి నీళ్లు. భోజనం తీసుకుంటున్నాం, భూతల్లి మనకి ఆ ఔషధాన్ని ఇస్తుంది. ఇట్లా అనుకుంటూ మనం ప్రయాణం చేసి ఈ బాటలో నడిచినట్టయితే మనకు ఆ భగవంతుడే అన్ని. సర్వధర్మాన్ పరిత్యజ్య భగవద్గీతలో ఉన్నది, సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కరిని శరణు వేడు బిడ్డ, నీ యోగక్షేమాలు నేను చూసుకుంటానని చెప్పి భగవంతుడే చెప్పిండు. కాబట్టి సమయం చాలా లేదు. 5 పంచ ప్రాణాలు అని చెప్పి గీతలో ఉన్నవి, కానీ ఆ వాటి ఐదిటి సారాన్ని మనం తెలుసుకున్నట్టయితే మనకి అది ఏందో బోధపడుతుంది గీత విషయం. కాబట్టి స్వామివారు మాట్లాడేది ఉంది అని అందరూ అనుకుంటున్నారు, మనం కాలయాపన చేస్తే కూడా బాగలేదు. కనుక నేను ఇంతటితో ముగిస్తున్నాను. హరి ఓం తత్సత్.